మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అంటే చేతి రేఖలు బట్టి ఏమేం జరుగుతాయో చాలా చక్కటి విశ్లేషణ అయితే ఇస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువైనవి విడాకులు. వీటి గురించి చేతి రేఖలు చూసి ముందే మనం చెప్పేయొచ్చు అంటారా? అంటే అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా విడిపోవడాన్ని ముందే కొంతమంది జ్యోతిష్కులు కూడా చెప్తున్నారు. పలానా సెలబ్రిటీలు విడిపోతారు, పలానా వాళ్ళు ఇట్లా అవుతారు అని చెప్పేసి. మరి మీ చేతి రేఖలు ఏం చెప్తున్నాయి?
ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నలో మన చేతి రేఖలను బట్టి, చేతి యొక్క స్వభావాన్ని బట్టి రిలేషన్స్, బంధాలు, బంధుత్వాలు, స్నేహము, వైవాహిక జీవితము, దాంపత్యము, వీటిలో వచ్చేటువంటి వాటిని అంచనా వేయొచ్చు,
అవును, వేయచ్చు
ఖచ్చితంగా. అయితే మీరు ఆ ప్రశ్న ఎక్స్టెన్షన్లో కొంతమంది సెలబ్రిటీలు విడిపోతారని చెప్తున్నారు. ఆ మాటలు నేను చెప్పను. ఎందుకంటే ఇది జీవితము, జాతకము అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి అంశము.
ఓకే,
అది మనకి వేదిక దొరికింది కదా, అందరూ చూస్తున్నారు కదా, ఈ రేటింగ్ వస్తుంది కదా అని చెప్పేసి ఎవరి పేరో పెట్టి వాళ్ళు విడిపోతారు, వాళ్ళకి ఎలా అవుతుంది అనేటువంటిది చెప్పకూడదు.
పాపులర్ అవ్వాలి అని ముందే అవును.
అంటే మరి వాళ్ళు ఎందుకు ఊరుకుంటున్నారో నాకు తెలియదు. వాళ్ళు అలా చెప్తే వాళ్ళకు కూడా పాపులారిటీ వస్తుందని ఊరుకుంటున్నారేమో.
ఏమో మరి. <chuckles>
ఎందుచేతనంటే అది నేరం కూడాను.
అవును,
మన వ్యక్తిగత విషయాలు బహిర్గతం చేయకూడదు, ఉంచాలి.
అవును, గోప్యంగా ఉంచాలి,
అది ఫస్ట్ ప్రిన్సిపల్. ఒకవేళ మీకు తెలుసు అనుకో, ఇప్పుడు నా దగ్గరికి వస్తారు అనేక మంది అడుగుతారు, వాళ్ళకే చెప్తాము.
అవును,
చిన్నపిల్లలైతే తల్లిదండ్రులకి చెప్తాము. అదే భార్య భర్త వస్తే వాళ్ళలో ఇద్దరిలో అవగాహన కోసం వాళ్ళిద్దరికి చెప్తాము, అంతే తప్ప ఇంకొక చెప్పకూడదు.
ప్రపంచానికి తెలిసేటట్టు.
అది ఫస్ట్. ఇక్కడ మన స్వభావము అంటే అరచేయి వంగేటువంటి స్వభావము, మృదుత్వము, వీటితోటి పాటు హృదయ రేఖ, ఈ హృదయ రేఖ చిటికెన వేలు దిగువన ఈ అంచున ప్రారంభమయ్యి ఇలాగా ఈ చూపుడు వేలు వైపు ఇక్కడ వరకు వెళ్తుంది.
ఓకే.
కొంతమంది ఇలాగ డైరెక్ట్గా ఇక్కడ వరకు రావచ్చు, లేకపోతే జీవిత రేఖను టచ్ చేయొచ్చు, ఇలాగా గురుస్థానము అంటే ఈ గురువేలు వైపుకు వెళ్ళొచ్చు, లేదా శనివేలు వైపుకి వెళ్ళొచ్చు. ఇదే ఎటైనా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. ఓకే.
అంటే ఈ అంచు నుంచి ఈ అంచుకి ఇది కూడా వంద సంవత్సరాలు ఇక్కడ ప్రారంభము. ఇక్కడ ఏ రేఖ అయినా సరే అది స్పష్టత ఉండి చక్కగా ఉంటే వాళ్ళ యొక్క రిలేషన్స్ హ్యాపీగా ఉంటాయి.
ఓకే. క్లియర్గా. ఓకే.
అలాగే దానికి తోటిపాటు ఈ అరచేయి యొక్క మృదుత్వం అది ఉందనుకోండి, ఒకవేళ ఇది సంబంధము అనేటువంటిది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉంటుంది.
అవును.
ఆ వైవాహిక జీవితం కూడా అంతే. సపోజ్ ఒకళ్ళలో ఈ హృదయ రేఖ స్పష్టంగా ఉండి మృదుత్వం ఉండి, వేరొకళ్ళలో కొంచెం రిజిడ్నెస్, పెళుసుతనం ఉండి, ఉద్రేకం ఉండి, కొంచెం మొరటు స్వభావం ఉండి ఉందనుకోండి, ఈ స్మూత్గా ఉన్నటువంటి వ్యక్తి, అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు,
హ్మ్. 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 భర్త అవ్వచ్చు. హ్మ్.
ఈ రేఖల్లో ఎక్కడ భేదం లేకపోతే వాళ్ళు చక్కగా అవతల వాళ్ళని కన్విన్స్ చేసుకుని వాళ్ళని ఒప్పించి మెప్పించి మార్చుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మారలేదు, వీళ్ళే మారుతారు. అప్పుడు ఘర్షణ ఎక్కడొస్తుంది?
ఇంక రాదు. <chuckles> ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి.
రాదు. అవ్వాలి.
హ్మ్.
జీవితం అంటేనే సర్దుబాటు, అవునా?
కాంప్రమైజ్. హ్మ్. అవును.
అయితే ఈ రేఖ చెప్తుంది చెప్పుతుంది.
ఈ రేఖ చెప్పేస్తది. <chuckles>
దీంతో పాటు వైవాహిక రేఖని పక్కన ఉంటుంది
ఓకే.
ఇక్కడ.
ఆ!
ఇది కూడా దీంట్లో ఒక భాగం. ఈ వైవాహిక రేఖ ఇక్కడ దాని గురించి మరి స్పె ప్రత్యేకంగా చెప్పవలసి వస్తుంది.
హ్మ్.
అంటే ఇది కూడా ఏ రకమైన స్పష్టత ఉంటే ఆ వివాహ బంధం సాఫీగా నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. సాగుతుంది. ఓకే.
అయితే ఇక్కడ ఈ కాలాన్ని మనం గమనిస్తే గత యాభై సంవత్సరాలు తీసుకుందాం, బాగా ఎక్కడో రామాయణ కాలం వరకు వెళ్ళక్కర్లేదు మనం.
హ్మ్. ఓకే. హ్మ్.
గత యాభై సంవత్సరాల్లోనూ మన బుద్ధిలోను, మన ఆలోచనలోను, మన పరిసరాల్లోనూ, శాస్త్రాల్లోనూ, సైన్స్లోనూ అనేక మార్పులు ఎలాగైతే వచ్చినాయో మానవుని యొక్క అరచేతిలో ఉండేటువంటి రేఖల్లో కూడా మార్పులు కనబడుతున్నాయి.
హ్మ్. ఓకే.
మీరు గమనించట్లేదు ఎవడును.
ఆ!
ఎందుకంటే ఎవరు గమనిస్తారు? నా బోటి వాడు ఎవడో మతి లేక ఇయే పట్టుకుని ఈ వందల సంవత్సరాలు వందల వేల కొద్ది చేతులు చూస్తూ ప్రింట్లు తీసుకుని ఫోటోలు తీసుకుని అరే ఇలా అవుతుంది ఇలా అవుతుందని గమనించుకుని ఇది తర్వాత తరానికి తెలియజేద్దామని నేను ఏదో ఇవన్నీ గ్రంథస్థం చేసి ఒక ఐదు గ్రంథాలు రాశాను దీని మీద ఇప్పటికీ.
అయ్యయ్యో! <laughs> హ్మ్. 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 ఐదు గ్రంథాలు రాసారు. ఓకే.
సరే, ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మన వంతు మనం ఏదో చేయాలి, అది ఉపయోగపడుతుందా లేదా అనేటువంటిది తర్వాత విషయం.
చెయ్యాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
శాస్త్రం అనేటువంటిది దీనికి అడ్వర్టైజ్మెంటు లేకపోతే ప్రచా ఒక రకమైనటువంటి హైప్లు క్రియేట్ చేయడం అవసరం లేదు.
అవును. హ్మ్.
దాంట్లో స్వచ్ఛత ఉంటే అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్. వెళ్తుంది. అవును.
రామాయణం ఎప్పుడో రాశారు, వాల్మీకి రాశాడు, ఒకే దాని మీద ఒకే తాటే ఆకుల గ్రంథం మీద రాశాడు.
హ్మ్. హ్మ్.
దాంట్లో స్వచ్ఛత ఉంది కనుక ఇన్ని వేల సంవత్సరాలైనా సరే ప్రపంచవ్యాప్తంగా అవుతుంది.
సంవత్సరం. అవును.
ఎవరు ప్రింట్ చేశారు, ఎవరు దానికి మధ్యలో వచ్చి ఏ మీడియా ఉంది అక్కడ, సంస్థ ఏమన్నా ఉందా మీడియా?
హ్మ్. అవును.
అప్పుడు లేదుగా.
లేదు.
ఇన్ని మీడియాలు పెట్టేసుకుని హడావిడి చేసేసిన దాంట్లో స్వచ్ఛత లేకపోతే ఒకేసారి
హ్మ్.
పడిపోతుంది.
కొన్నాళ్ళు ఉంటుంది హడావుడి, ఆ తర్వాత ఆటోమేటిక్గా పోతుంది.
హ్మ్. హ్మ్.
అంచేత ఈ శాస్త్రమైన ఏదైనా మనస్సు అయినా, మనస్సు కూడా అంతే, కలుషితం అవ్వకూడదు.
హ్మ్. అవ్వకూడదు.
ఇది మార్పులు చెందడానికి కారణం ఏమిటంటే కర్మ.
హ్మ్.
ఈ కర్మ ఏం చేస్తుందంటే మనకి దుష్కర్మ మనల్ని ప్రేరేపణ చేస్తుంది.
హ్మ్.
దాన్ని ఎందుకు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదో అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి ఈ ఆకాంక్షల మీద, కోరికల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. అవును.
మరి గతంలో యాభై సంవత్సరాల క్రితం మనం పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళని చూసామనుకోండి, వాళ్ళు అసలు మనుషులు ఇద్దరు చూసుకోకుండా పెద్దలు ఇలా వచ్చి తీసుకొచ్చేసేస్తే చేసి అయిపోయి, అవునా?
ఆ! అవును. హ్మ్.
అలాగే జరిగింది మా ఇద్దరు పెళ్ళిని, మా ఆవిడకి నాకును.
అవును. <chuckles> ఓకే.
మా అక్క వచ్చి చెప్పింది, ఒరే ఓకే అయిపోయింది.
ఆ!
ఉంటాయి ఇద్దరిలోనూ సమస్యలు ఉంటాయి, కుటుంబం నాకు సమస్యలు ఉండవా?
ఉంటాయి. అవును. ఎవరికైనా ఉంటాయి.
వ్యక్తిగతమైనటువంటి వ్యత్యాసాలు ఉంటాయి.
హ్మ్.
మీ అభిరుచి వేరుగా ఉంటుంది, ఇంకొకళ్ళ అభిరుచి వేరుగా ఉంటుంది.
వేరుగా ఉంటుంది.
మరి అయినా సరే కలిసి గతంలో మనం పరిశీలిస్తే మా నాన్నగారికి తొంభై ఎనిమిది సంవత్సరాలు అన్నానా, మ్యారేజ్ అయ్యి డెబ్బై సంవత్సరాలు అయ్యింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా పైన అయ్యింది.
ఆ!
మరి వాళ్ళు కలిసి లేరా?
ఆ!
చక్కగా జీవితాన్ని ఎంజాయ్ చేయట్లేదా? మరి ఎందుకు వస్తుంది ఇప్పుడు?
ఆ!
ఇప్పుడు పెళ్లి చేసుకున్న వారం రోజులకి ఎందుకు సమస్య వస్తుంది అంటే కోరికలు పెరిగిపోతున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతున్నాయి.
హ్మ్. అవును.
లవ్ మ్యారేజ్ అంటున్నారు, ఇద్దరు కాలేజీలోనో జాబ్లోనో ఎక్కడో చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళిద్దరిని మన చేతులు చూస్తూ ఉంటే నా దగ్గరికి వచ్చి సమస్య వచ్చేసిందండి ఇంకా విడిపోదాం.
హ్మ్.
అరే బాబు సమస్యలు వస్తాయి, నీ చేతిలో ఉందంటే నా నా ఫాల్ట్ ఏమీ లేదండి, అమ్మాయిదే ఫాల్ట్ అంటాడు.
ఆ! హ్మ్.
అమ్మాయి వచ్చిందనుకోండి, అబ్బాయిదే ఫాల్ట్ అంటాడు.
హ్మ్. <chuckles> అవును.
ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు యాక్సెప్ట్ చేయి, నీ లక్షణం ఇలా ఉంది, మార్చుకో, మారడానికి ప్రయత్నం చేయి.
హ్మ్. హ్మ్. అవును.
మా మనం మారడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎదుటి మనిషి కూడా మారుతాడు.
మారతారు.
అవి ఈ లక్షణాలు మన అరచేతిలో ఉండేటువంటి రేఖలు, ఈ స్వభావము, ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తాయి, ఖచ్చితంగా తెలియజేస్తాయి.
హ్మ్.
దాన్ని మనం సరి చేసుకోవచ్చు.
ఓకే.
అలా సరే ఈ విడాకుల వరకు వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మార్చుకుంటే.
అవును.
అంచేత దానికి శాస్త్రం ఖచ్చితంగా సహకరిస్తుంది. మీలో ఈ లోపం ఉంది, ఈ లోపానికి ఎక్కడికో వెళ్ళి అక్కడ క్రియ చేయండి అంటే అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడే ఉండి మీరు చేసుకోండి, మీ ఆత్మని మీరు ప్రక్షాళన చేసుకోండి, క్రియ చేయండి.
ఆ! ఓకే.
ఇద్దరిలో ఎవరొకరు చేసినా ఇద్దరు చేసినా మీ మనసు మారితే, మనసు మారాలి, మనసు సరిపెట్టుకుంటే ఖచ్చితంగా జీవితం సరి అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ! సాఫీగా అయిపోతుంది.
ఆ లక్షణాలు తెలియజేసేటువంటిదే సాముద్రిక శాస్త్రం.
<chuckles>
అది హృదయ రేఖ తెలియజేస్తుంది.
ఓకే. <chuckles> చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్తే అమ్మ.